ఇటలీలో స్మాల్ జెట్ అంటే ఓ పన్నెండు మెంబర్స్ ఉండేటువంటి జెట్ అనమాట విమానము. స్మాల్ అంటే ట్రైనింగ్కు దానికి దీనికి చిన్న చిన్న వాటికి వాడుతుంటారు. ఆ విమానం ఇటలీలో బ బ్రిసికా సిటీ అనేటువంటి మెయిన్ రూట్లో, అంటే ఇప్పుడు మనము ఊరు బయట రోడ్స్ ఉన్నాయి కదా, నేషనల్ హైవేస్ అట్లా అనమాట పడింది. సడన్గా పడిపోయింది అనమాట. పడిపోతే ఆ బైక్ పైన రోడ్లో పోతుంటారు కదా, బైక్ పైన పోయేటువంటి వాళ్ళకు ఇంజ్యూరీ అయింది. అయితే దీనిపైన ఆ సంస్థ వాళ్ళు ఎంక్వైరీకి ఆర్డర్ చేశారు. ఆర్డర్ చేస్తే దీంట్లో వాళ్ళు చనిపోయిన వాళ్ళు టోటల్ నలుగురు, ఇద్దరు ఇద్దరు నలుగురు మెంబర్స్ ఉన్నారు. నలుగురు మెంబర్స్ కూడా చనిపోయినారు. అయితే వీళ్ళకు ఇన్సూరెన్సు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వస్తాయి. తర్వాత ఇప్పుడు మనకు విమానాలు ఎయిర్ ఫీల్డ్ అంతా ఏ విమానం ఎగిరినా కూడా చిన్నది కానీ పెద్దది కానీ అక్కడ మెకానిక్స్, ఇంజనీర్స్ వాళ్ళందరూ ఉంటారు. ప్రతి దానికి ఒక డాక్యుమెంట్ అనేది ఉంటుంది. డాక్యుమెంట్లో అన్ని ఇంజన్ ఎలా ఉంది, పెట్రోల్ ఎలా అయింది, ఇవన్నీ కూడా అన్నీ చెక్ చేసి అన్నీ ఓకే అయిన తర్వాతనే దాన్ని డాక్యుమెంట్ అంటారు. Checking document checking document okay అయిన తర్వాతనే ఫ్లైటు గాల్లోకి ఎగరడం అనేది మూమెంట్కి ఇస్తారనమాట అది. సో దీంట్లో వీళ్ళు చెక్ చేసినప్పుడు ఎవరైతే వీళ్ళు ఉంటారు కదా టెక్నీషియన్స్, వీళ్ళు ఇంజనీరింగ్ వాళ్ళు, మెకానికల్ ఇంజనీర్స్ వాళ్ళు, ఇప్పుడు వాళ్ళపైన సంస్థ వాళ్ళు డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేస్తారు. వీలైతే వీళ్ళు ఏదైనా పొరపాటు చేసింటే వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకుంటారు. వీలైతే రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ కూడా చేసేయడానికి అవకాశం ఉందన్నమాట.